ప్రభుత్వ హయాంలో నాడు నేడు కార్యక్రమంలో చాలా బాగా పాఠశాలను తీర్చిదిద్దామనుకుని గొప్పలు చెప్పుకోవడం తప్ప ఇటువంటి పాఠశాలల్లో వాటర్ ట్యాంకులు కానీ ఆట స్థలాలు కానీ తీర్చిదిద్దిన దాఖలాలు లేవు. దీన్ని జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలోకి రాగానే జన సైనికులు స్వతహాగా స్వయం కృషితో పాఠశాలను తీర్చిదిద్దిన తీరు అమోఘం. వివరాల్లోకి వెళితే padali R and R Gonabhadra panchayat ప్రభుత్వ పాఠశాలలో పలు సమస్యలు ప్రధానోపాధ్యాయులు జన సైనికుల దృష్టికి తీసుకురావడం, దానిలో భాగంగా జన సైనికులు స్కూల్ వాతావరణాన్ని పరిశీలించి దగ్గరలో ఉన్న జన సైనికులను సమీకరించి జన సైనికులతో ఎంత కష్టతరమైన వాటర్ ట్యాంక్ని క్లీన్ చేసి దానిలో ఉన్న నాచు పేరుకుపోయిన చెత్తను తొలగించి శానిటైజేషన్ చేశారు. ఆట స్థలంలో ముళ్ళు, చెదల పుట్టలు, పాముల పుట్టలను తొలగించి శుభ్రపరిచి పిల్లలకు అవాంతరాలు కలగకుండా తీర్చిదిద్దిన తీరు ఆదర్శనీయంగా నిలిచింది. ప్రతి పాఠశాలలో ఈ విధంగా జన సైనికులు స్వతహాగా చేస్తారనే నమ్మకం తమకుందంటూ జన సైనికులు తెలిపారు. జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావడం, పవన్ కళ్యాణ్కి సముచిత స్థానం కల్పించడం తమకు ఎంతో ఆనందంగా ఉందని, ఇదే స్ఫూర్తితో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు.
ఇప్పుడు ఆ ట్యాంక్ లోపలికి మీరు కుర్రాడు అక్కడికి వెళ్ళారు కదా, అందు లోపల ఆక్సిజన్ లెవెల్ తక్కువ ఉంటది, లోపల చాలా ఇదైతే ఉంది, నాచు పట్టేసిన పరిస్థితి, ఇంత ఇంత ముద్దు ముద్దులు పెచ్చులు కట్టేసిన పరిస్థితి. అటువంటి పరిస్థితులు మీకు భయం లేదా?
భయం అయితే ఏం లేదన్న, మాకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే లోపలికి వెళ్ళాం తప్ప అసలు మాకు అందులో ఏముంది ఏమని ఫస్ట్ మేము ఏం ఆశించలేదు, ఏమవుతుందని లేదు. స్కూల్లో పిల్లలు మంచిగా ఉండాలి, ఈ నేటి పిల్లలే రేపటి పౌరులుగా వాళ్ళని ఉద్దేశించి వాళ్ళని మంచి బాటలో నడిపించాలని మా జనసేనకుల తరఫున కలవపేట, భీమవరం, padali R and R panchayat మొత్తం తరఫున అందరు కుర్రోళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయడం అయితే జరిగింది. ఇందులో ప్రతి ఒక్కరు పాల్గొనడం మా గ్రామం తరఫున, ఈ పంచాయతీ తరఫున చాలా సంతోషంగా ఉంది. అందులో చూసుకుంటే నాచు ఒక అడుగు మేర పాతు పాతుకుపోయింది. అందులో క్రిములు, పక్షి పక్షులు, ఎముకలు ఇవన్నీ ఉన్నాయి. ఆ పైన ఇంతవరకు క్యాప్ లేదు. మేసరు ఇంతవరకు ఇచ్చేశారు కానీ చాలా మందిని అడిగారు, అన్ని చేశారు, కానీ ఆ పైకి ఎక్కి చేసేదానికి ఎవరు సాహసం చేయలేకపోయారు. ఈ రోజు మేము ఒక రోజు కిందటి సోమవారం, ఈ సోమవారం అనేది స్కూల్ దగ్గర రావడం జరిగింది. జనసైనికులు అందరము కలిసి వచ్చేసి హెచ్ఎం గారిని, తర్వాత మా విలేజ్ లో ఉన్నటువంటి ధనంజయ మేసర్ని అందరినీ కలిసి, మేసరు ఏమైనా స్కూల్ తరపున ఏమైనా పనులు ఉంటే ఏమైనా చెప్పండి, మేము చేసి పెడతాము, మా జనసైనికుల తరపున మా అన్ని వేళలా మీకు అన్ని అన్ని విధాలుగా అండదండలుగా ఉంటాము, మా వల్ల ఏ పని అయినా చేసి పెడతామని చెప్తే వాళ్ళు ముందుగానే చెప్పింది ఏంటంటే ఆ ట్యాంక్ అనేది త్రీ ఇయర్స్ క్లీన్ చేయలేదు, ఒకసారి అది చూడండి, ఎక్కి మీ వాళ్ళు ఏమైనా అయితే క్లీన్ చేయండి అని చెప్పారు. దాంతో ఓకే సార్ మేము చేస్తాము, ఇంకేమైనా ఉన్నాయా అడిగితే అప్పుడు చెప్పారు గ్రౌండ్ పిల్లలు ఆడుకునేదానికి గ్రౌండ్ అయితే ఉంది, కానీ ఇందులో ముళ్ళు ముళ్ళు కంపులు అవన్నీ ఉన్నాయి, దయచేసి అవి కొంచెం క్లీన్ చేయండి అన్నారు. అలాగే పుట్టలు అవన్నీ ఉన్నాయి. రానున్నది వర్షాకాలం సరుకు, వర్షాకాలం వల్ల పుట్టలు, ఇందులో చెదలు, కప్పలు ఇప్పుడే చూశారు కదా మీరు, ఎలకలు, పాములు అన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ పగలగొట్టడం జరిగింది. అలాగే అక్కడ పిల్లలు జారుడు బల్ల ఉంది, ఆ జారుడు బల్ల దగ్గర కూడా గోతులు గోతులు ఉన్నాయి. ఆ గోతులను కూడా ఇప్పుడు ఇసుక తెచ్చి అందరికి కప్పడం అనేది చేస్తాం. అలాగే అక్కడ ఈ చిప్స్ అనేది గ్రౌండ్ మొత్తం ఎక్కడ పడితే అక్కడ వేస్తుంది. దాన్ని కూడా ఒక దగ్గర అంతా వేసి ఈ చిన్న చిన్న మొక్కలు, చెత్త మొక్కలు అవన్నీ కూడా అలా ఆకులు అలములు అక్కడ వేస్ట్ చిన్న చిన్న చుట్లు అవన్నీ ఉన్నాయి, జిల్లెడు మొక్కలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ తీసి గ్రౌండ్ అంతా వేయడం అనేది చేస్తాం.
ఇప్పుడు ఈ కార్యక్రమం చేశారు కదా, సో పాఠశాల గ్రౌండ్ ఏదైతే ఉందో ఇది క్లియర్ చేశారు. ఇక్కడ చెదపుట్టలు పాముల పుట్టలు పెట్టేసిన పరిస్థితి, తర్వాత అక్కడ ట్యాంక్లో కూడా నాచు పట్టేసి చాలా ఇప్పుడు బల్లులు కానీ కప్పలు కానీ చనిపోయిన పరిస్థితి, ఇదంతా క్లియర్ చేశారు కదా యూత్ మొత్తం. ఇదంతా మీరు ఏ ఏది ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు చేశారు?
ఇదంతా జనసేన, ఇది ఒక కార్యక్రమము. ఇది ఊరు అభివృద్ధి కోసం, స్కూల్ అభివృద్ధి కోసం అన్నీ <clears throat> బాగుండాలనేసి ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సేవ కార్యక్రమం
మొత్తం జన సైనికులేనే అందరూ కూడా?
జన సైనిక మొత్తం జన సైనికులే.
ఇప్పుడు ఈ padali are and R అంటేనే ఈ యూత్ మొత్తం జనసేన కనిపిస్తుంది. ఇంతకుముందు గతంలో కూడా ఏ ప్రభుత్వం రావాలని మీరే డిసైడింగ్ ఫ్యాక్టర్, అది ఓపెన్ సత్యం.
గతంలో కూడా
బట్ ఏంటంటే ఇక్కడ ఏ కార్యక్రమం చేయాలని అందరూ ఇదే కలిసికట్టుగా పనిచేస్తారా?
ఇదే కలిసికట్టుగా ఇక్కడ నుంచి అందరు కూడా ఒక యూనిట్గా ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే అభివృద్ధి అభివృద్ధి పదంలో నడప నడపడానికి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి అందరూ సంసిద్ధంగా ఉన్నారు. ఏ
ఆ ట్యాంక్ ఆ ట్యాంక్ ఆ ట్యాంక్ చూసుకుంటే చాలా నాచు పట్టేసిన పరిస్థితి, అందులో చాలా ఈ జీవులు ఈ క్రిమికీటకాలు చనిపోయిన పరిస్థితి. ఇంతకాలం ఇది మీ దృష్టికి రాలేదా?
ఇప్పుడు ఇప్పుడు వరకు ఎవరు అది అబ్జర్వ్ చేయలేదు, ఎవరు చూడలేదు కూడా. పిల్లలు అదే వాటర్ తాగుతుండోళ్ళు. ఇప్పుడు మన సైనికులు, జన సైనికులు చూసి అది ఎప్పటి నుంచి అనుకుంటున్నారు, అది చేశారు. ఈ రోజుకి అది పూర్తి చేశారు. ఈ స్కూల్ గ్రౌండ్ కూడా చెదలు పుట్టలు ఇవన్నీ మీరు చూశారు కదా, ఇవన్నీ ఇప్పుడు వాటర్ వేసేసి అది సాఫ్ చేసి ఇప్పుడు ఎన్ని గడ్డి మొక్కలు ఉన్నాయి, అన్నీ పిచ్చి మొక్కలు అంటారు వాటిని, అన్నీ తీసి క్లీన్ చేసేసి నీట్గా చేశారు. ఇంకా అది కూడా అది లిపాయి చేసేసి నీట్గా అది గ్రౌండ్కి ఎలా కొలతలు అన్నీ ఇసుక అన్నీ వేసి నీట్ చేసి ఇంకా దాని కార్యక్రమం ఇంకా చేస్తారు. ఆ సైడ్ కూడా మొత్తం అన్నీ పొద మొక్కలు అన్నీ ఉన్నాయి తీశారు. ఇంకా ఏ కార్యక్రమంలో ఉన్నా అన్నీ నీట్గా చేసి స్కూల్ అభివృద్ధి ముందు ముందంజలో పెట్టడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నాం.
మొన్న ఈ మధ్యనే ఒక వార్త అయితే విన్నాను, అది మీ యూత్ తరఫున చేశారంట. అది హెల్పింగ్ హ్యాండ్స్ అని ఏదో పెట్టారు, దానికి మీ యూత్ అందరూ కూడా తలో చేసి అమౌంట్ వేసుకుని ఏదో కార్యక్రమం చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అదేంటి దాన్ని ఆ ప్లా ఆ ప్రణాళిక ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రణాళిక అంటే ఏం లేదు, మన ఊరు మన గ్రామాన్ని ఊరిని ప్రతి ఒక్కరిని పేద ప్రజల్ని అందరిని కూడా ఏదైనా ఎవరికైనా ఏ కార్యక్రమంలో వెనుకబడినా ఎవరికైనా పెన్షన్ కానీ ఏ ఎక్కువ ఇది విధి విధానంలో వెనుకుండే వాళ్ళని వాళ్ళు ముందు ముందంజలో పెట్టడానికి కోసమే జనసేన యొక్క నినాదం.
అయితే ఇప్పుడు ప్రతి ప్రభుత్వ కార్యాలయం కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో, సీఎం గారి ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టిన పరిస్థితి, దీన్ని మీరు ఏ విధంగా తీసుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వల్లే కదా ఈ ఈరోజు సీఎం అయ్యారు అతను. మరి అతని ఫోటో లేకుంటే ఎలా పెట్టుకుంటారు అతను చెప్పండి?
అదే ఫోటో పెట్టడాన్ని మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
అతను నేను గర్వంగా భావిస్తున్నాను.
ఓకే, జన సైనికులు చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ని మేము ఒక ఒక రేంజ్ లో ఊహించుకున్నాము, ఆ రేంజ్ లో చూడాలనుకున్నాము, ఈ రోజు ఆయనకి అంత గౌరవం దక్కింది అని అనుకుంటున్నారా?
ఆ రేంజ్లో ఆ రేంజ్లో అంతకంటే ఎక్కువ దక్కింది, దక్కుతుంది ఇంత తర్వాత కూడా ఫ్యూచర్లో కూడా అతనే ముందు ఉంటారు, సీఎంగా ఉంటారు కూడా, ఇంకెందులో తిరుగులేదు.
డబుల్.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో పక్కా అతనే.